చింతకాయలు దులిపేకి ఎన్నాళ్ళు అయినా ఇతను పిలిచొచ్చి ఇతను ఉరువే పట్టించుకోకుండా ఉన్నాడే. ఉండు, ఫోన్ అన్నా చేద్దాం. హలో.
హలో, ఎవరు?
కాదన్నా, నంబర్ లేదన్నా, మళ్ళా ఎవరు అంటావే నువ్వు? చింతకాయలు దులిపేకి ఎన్నాళ్ళు అయినా పిలిచొచ్చి రానే లేదు ఉరువే, అదిగో ఇదిగో అంటాడావే, మళ్ళా ఎట్లా నా నీతో చేసేది?
ఓహో నువ్వా అన్నా? వత్తా వత్తా అన్నా, వేరే పనులు పన్నాయి. నీదొకటేనా చెప్పు, ఊరంతటికి నేనే దులిపేది. కొంత పని పడింది, వేరేతో ఒప్పుకున్నాను. వత్తా వత్తాలే దగ్గరలో.
రోజు ఇట్లే చేస్తాండావు కదన్నా, ఎప్పుడు అడిగినా ఇట్లే చెప్తున్నావు. ఆడ కాయలు లేక చచ్చిపోతాడా నేను, ఉన్నా పీకపోతున్నారు కాయలు నేను.
ఇది బాగుంది కదా అన్నా, నేనేం చేయాలా? నీ కాయలు వెక్కపోతే నేనేం చేసేది?
Acho chango eh.
కాయలుండు మరి, ఉన్నాయి మరి చాలా. మామూలే.
వస్తాడా ఉండు, యాడుండవు, అత్త పడతావే ఉండవా?
రా అన్నా రా, ఏం భయమా నాకేమన్నా? ఏం తప్పు గింజ చేసినానా? రా, ఈడే ఉండారా చింతమంతో రా. ఏం వస్తాడంట రానీలేమో, కొమ్ములు పెట్టుకున్నాడు, పని చేసేది కాక ఇదొకటి.
ఏ ఈడోడు నాకు తగులుకున్నాడు, వేరే వానికి ఒప్పించిందే బాగుండు. పదాం అక్కడ ఇంక తప్పుతుందే. యాడున్నాడో ఇతను, అద్దో ఆ మానికిందేమున్నాడే.
సినిమాకా ఫస్ట్ షోకి పోదాంలే. సరే సరేలే.
నీకేమన్నా సినిమాకు పోతావు, డ్రామాకు పోతావు, మేము పోతాం చెక్కలేకి.
ఏమన్నా వత్తివా? రా కూర్చో. సినిమాలకి డ్రామాలకి ఇంకేం పోకుండా ఉంటారా అన్న? ఏమి నీ పని మీదే ఉంటారా? బాగుండవే, కూర్చో మాట్లాడదాము. ఏదో ఫోన్లో మోపుగా అరుతావు కదన్నా, కూర్చో.
ఏంది కూర్చుంటావున్నా నువ్వు చేసే పనులన్నీ? నేను చింతకాయలు దులిపేకి రమ్మంటే రాకోకుండా.
వస్తానని చెప్పినా కదన్నా, తర్వాతకి చింతకాయలు చింతకాయలు అంటావు.
కాదన్నా, ఇక్కడ తోటలు లేవు ఏమీ లేవు, ఈ చింతమంతం ఏం చేస్తాండవు అన్న నువ్వు?
తోటలతో నాకేం పని, చింతమాన్లతోనే పని. చింతకాయలు ఉన్నాయేమో చూసే కొత్తే ఒక్క కాయ కూడా కాసిందిలే. ఏం పని చేస్తున్నావంటే నా పనే అది.
కాదన్నా, పనికి వస్తానని ఇంత మోసం అన్నా చేసేది నువ్వు?
ఏంది మోసమా? ఏ అన్నా ఎట్లా కనపడుతున్నారు మోసం గీసం అంటాడు. ఏం నీకు రానన్నానా? లేట్ అయింది, బలు రోసమున్నట్లుంది నీకు పాపము. ఎట్లంటే అట్లా మాట్లాడద్దన్నా, ఊరికేను బాగుండదు చెప్తాండా. నీకు పనికి రాళ్ళంతే, నువ్వేందంటే అది మాట్లాడితే పన్ను నేను ఆడా. నీకు పనికి వస్తానన్నా, పనికి వస్తా, పని చేస్తే లెక్కిస్తావు, లేకుంటే లేదు. చాలా మోపుగా మాట్లాడుతాడు పాపము. నువ్వైతే ఇంకోరిని ఒప్పుకుంటా నేను.
అట్లా మాట్లాడద్దన్న, బాగుండదు చెప్తాను చూసుకో.
కాదన్నా, నేనేం దరితే నువ్వే అరుస్తాండేది. పనికొత్తానని చెప్పి 5,000 అడ్వాన్స్ తీసుకుంటివి. నీ ఏటికి నేను అరసల్లా, నన్ను అంటాండవు.
చూడన్నా, లెక్కెనిక్కిమ్మంటే ఇత్తా, అంతేగాని నువ్వు ఆ మాట ఈ మాట అంటే పడేవాడిని కాదు నేను. మాట అంటే పడే రకం కాదు నేను, చెప్తాడా. నీ లెక్క ఎనిక్కి తీసుకో. నువ్వైతే ఇంకోరితో ఒప్పుకుంటా పనులు, నాకేమి కొదవలేదు ఏడా. ఈ ఊరంతటికి నేను ఒకనే ఉండేది. నీ లెక్క తీసుకుంటాం తీసుకో.
నేను లెక్క అడిగితేనన్నా ఎలా అట్లా కోప్పడతాండవు? పనికి రమ్మని అంతే. వేరే వాళ్ళని పీకపోతున్నారన్నా, నీకు మొక్కుతానన్నా, రా అన్నా. 15 రోజులు ఆయన అడ్వాన్స్ ఇచ్చి.
దా, నువ్వు బాధపడద్దన్నా, రేపు ఖచ్చితంగా వస్తా, గ్యారంటీకి రేపు వస్తా పో, సరేనా?
గ్యారంటీనా? నమ్మచ్చన్నా?
ఖచ్చితంగా నమ్మచ్చు, రేపు కన్ఫామ్గా వస్తా.
ఎట్లోదన్నా, రేపన్నా ఖాళీ చేద్దాడప్ప స్వామి. హలో, ఏరా చింతకాయలు దులిపేకి ఒప్పించింటి కదా, ఆ మంచి కోసం వచ్చినాను రా. ఏది నీవి ఉండాయా? ఎవరే కానీ చిక్కలేదా? ఎన్నుండాయి? 10 మాన్లుండాయా? ఈ అన్నయ్యని రమ్మనల్లా అడుగుతా ఉండు. కాదన్నా, మా ఊర్లోనే మా ఫ్రెండ్వి 10 మాన్లు ఉండాయంట, దులుపుతావా?
యాడబ్బుతుందిలే అన్నా, నాకు వేరేటివి శానా ఉండయి ఒప్పుకోండేటివి.
నా చూడన్నా ఎట్లన్నా కానీ మా వైపోతాను అట్లే పో. పాపం వాడు చాలా ఇబ్బంది పడతానన్నా.
పోవచ్చు నా శానా ఉండాయి. సరే సరే చూస్తాలే.
నీకేం లెక్కిస్తారు కదన్నా, లెక్కిచ్చేటప్పుడు నీకేమి?
అయ్యా లెక్కిస్తారా? అందరూ లెక్కే అన్న ఇచ్చేది, దుమ్మీరాడా.
అది కాదన్నా చూడు.
సరే సరే చూద్దాంలే.
హలో, సరే చెప్పినాను చూద్దామన్నారా. ఏంది ఎట్లా అట్లా మాట్లాడాలా? ఉండు ఉండు అట్లే లైన్లో ఉండు. నా లెక్క కావాలంటే ముందుగా ఇస్తానులేనా, ఫోన్పే చేపిస్తాను.
సరే సరేలే అన్నా, నువ్వు ఇంతగా అడుగుతాండ కాబట్టి నీ మగం చూసి ఒప్పుకుంటాండా. సరేలే చెప్పు.
ఎంత ఇల్లన్నా చెప్పు.
ఎంత అనేది మళ్ళీ మాట్లాడదాము. ఒక 5,000 అయిపోయిందా ఫస్ట్?
ఏయ్ ఒక 5,000 కొట్టు అర్జెంటుగా, నా దానికే నేను వేస్తా అన్నయ్యకి. ఒప్పుకున్నానులే, ఒప్పించినాను, వస్తాడంట కానీ. వేసినాడు ఇద్దన్నా, నీకు పంపిస్తాన్నా చూడు. ఇదో వేసినా చూడు, వచ్చిందేమో చూసుకున్నా.
వేసినాక రాకుండా ఎట్లుంటుందిలే అన్న, వచ్చింటుంది కానీ. సరే సరేలే, రేపు వస్తాలే గ్యారంటీగా.
కాదన్నా ఇప్పుడు మాత్రం చేయవు కదా.
అయ్యా చేయండిలే అన్న, తర్వాతకి అదే చెప్తావు. వస్తానన్నాక వస్తా.
సరేలే, నేను 5,000 వేసినా, వానితోనే 5,000 వేయించినా. కాదు రేపు ఏమిట్లో వస్తావు? బండి ఏమైనా పంపిల్లన్నా?
అయ్యయ్యో ఏంటికిలే అన్న, మా పిల్లోంది ఉందిలే బండి, నీకేళ శ్రమ. నేను వస్తాలే, మీ ఊర్లోకి వస్తానే ఫోన్ చేస్తా వాటికి.
సరేలే పోతున్నా మరి నువ్వు
పోయిరా పో.
పొద్దుగాలకు రా నువ్వు పొద్దున్నే.
వస్తా పో, నేను వస్తా పో అన్నావు.
గుట్ట మీద గువ్వ కూసింది, కట్ట మీద కముజు పలికింది. ఓ కదా సంగటికాడ ఆగిలైతుంది.
బా, ఇతనే ఫోన్ చేస్తానంటే వస్తానులే, ఇంకా ఇబ్బంది లేదులే. హలో.
అన్నా.
హలో, హలో అన్నా, వినపడలేదునా? హలో, హలో అన్నా, వచ్చినావా?
లేదన్నా.
అయ్యయ్యో, ఏమన్నా?
నా తోటలోకి వచ్చింటి పైపులు మార్చేకి, అయిపోయింది, కరెంట్ వచ్చే పాయా. ఇంకా టిఫిన్ చేసేసి ఒకటేసారి వస్తా పిల్లోని పిలుచుకొని. బండి ఉందిలే మాకి. టిఫిన్కి లెక్కన్నా.
ఎంత అవుతుందన్నా?
300 అన్నా.
కాదన్నా, టిఫిన్కి 300?
నా పని చేసేవాళ్ళమన్నా, తింటాము, ఏం చేస్తావు ఏయినా.
సరే సరేలే, ఇత్తా కానీ నువ్వు ఇటుకొస్తాను, నేను ఇత్తా.
అయ్యో నా తావు లేదన్నా, సీటీ ఉంటే ఏందో ఇత్తి లెక్క. ఫోన్పే హోటల్ వాళ్ళకి ఉందన్నా, వాళ్ళ నెంబర్ చెప్తా ఎయ్యి.
సరేలే చెప్పు.
నా అంతా 500 వేయన్నా.
ఇంక ఇన్నూరేటికి?
నా బీడీలు సిగరెట్లు అవి ఉంటాయి కదన్నా, తెచ్చుకుంటాను ఒకటేసారి.
వచ్చిందే నాకు. సరేలే, ఇంక కొల్ల పెడతాను, నంబర్ చెప్పు అక్కడ.
సరే చెప్తాలే అన్నా, ఇదో వేసుకో అన్నా. సరే.
సరే పంపించినాను, బిర్యానీ రాండి మీరు.
సరే సరేలే అన్నా.
నా మధ్యాహ్నానికి అన్నం చేపించిందినా?
నో ఇప్పుడే వద్దులే, మేము అటుకొచ్చినాక చెప్తాంలే, అప్పుడు చేపిస్తావు కానీ. సరే సరే వస్తాంలే, పొద్దుగల వస్తాంలే, బయలుదేరుతున్నాంలే.
ఎట్లో లేపా, ఇప్పుడు అయిపోతే అక్కడ ఎదారు ఉండదు, నావి అయిపోతే వానివి అయిపోతాయి అక్కడ. ఏ 9 అయినా ఈ మనిషి ఇంకా రాలేదే, తట్టుకో ఫోన్ అన్నా చేద్దాం. స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏం అబ్బా చేసేది? ఈ మనిషి వస్తాడా రాడా దిక్కు తెల్లేదే. మధ్యాహ్నం అవుతుంది, ఏం అబ్బా చేసేది, ఇంకా రాలేదే, స్విచ్ ఆఫ్ వస్తుంది. స్విచ్ ఆఫ్, మీరు రాడు, నేనన్నా పోవాలి అక్కడ. ఇంకా ఫోన్ వచ్చే ఈడేనేమో. అబ్బా ఈడు కాదే, వాడు చేస్తున్నాడే, 5,000 వేసినోడు. హలో, ఏదిరా రానే లేదు, నిన్నంతా చూస్తే ఈ పొద్దు చూస్తున్నా, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. లెక్కిచ్చినాము, ఈడు చూస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినాడు. ఉండరా, ఆ ఊర్లో నా ఫ్రెండ్ ఉన్నాడు, వానికి చేసి నీకు చేస్తా. హలో, లే చింతకాయలు దులిపే కానీ మీ ఊర్లో ఎవరు అయిపో అసేత్తంట్రా, డబ్బులు ఇచ్చినాను, ఫోనే పని చేయలేదురా, ఇంటి దాకా అట్లా పోయిరా పోరా. చింతమానలు తా పోయింటి ఆడ లేడు. అయ్యా లే medapuram అన్నారా, లెక్క కొని ఇచ్చినాము. లే ఫోటో పంపిస్తాను సూర్రా, అయిపోయినేమో. వచ్చింది చూడు. వాడా అంటే మీ ఊరు కాదా అయింది, పైపులు మోటార్లు ఎత్తపోయినాడా మీ ఊర్లో? తోటల్లో తిరుగుతుంటాడా ఏంది? కట్టేసి కూడా కొట్టినారా మొన్న. నేనేమిరా చేసేది, నా 10,000 ఏమిరా అయిపోయేది?
చింతకాయలు దులిపే కానీ చింతకాయ నాకు ఇచ్చినాడు కదరా ఈడు. చింతకాయలు దులిపే కానీ మనిషి కోసం వస్తా అంటరా, ఆడ కూర్చో అంటరా. వచ్చా యా ఊరన్నా అనే పక్కూరు, ఇట్లా చింతకాయలు దులిపేకి మనిషి కావాలంటే ఊరికి పోతా అంటే ఎండగాస్తా అంటే ఇక్కడ కూర్చుండాను అంటే, అయ్యో చింతకాయలు దులిపేది మేమేనా, medapuramలో ఎవరు లేరు అని చెప్పినారా. చింతమంతా ఇద్దరు మనుషులు ఉండారు చూడని చూపించినారా. వాళ్ళేమో అని లెక్క ఇచ్చినానరా. నా లెక్క పోతే అంది ఇప్పించినాను రా 5,000. నేనేం చేసేది?